ప్రపంచంలో గొప్పవాళ్లు అని మనం చెప్పుకునే వాళ్ళందరిలోనూ ఓ కామన్ సీక్రెట్ ఉంది. వినడానికి కొంచెం విచిత్రంగా, అసలు నమ్మశక్యంగా లేనట్టుగా అనిపించొచ్చు. అంతా వదిలేసి త్యాగం చేయడం వల్ల వాళ్లకేం దొరుకుతుంది? ఉన్నదంతా ఇచ్చేయడం వల్ల వాళ్ళు ఏం పొందుతారు? సరే, మరి ఈ దైవిక రసవాదం వెనుకున్న అసలు నిజమేంటో తెలుసుకుందాం రండి. సో అసలైన ప్రశ్న ఇదే: గొప్పవాళ్లవ్వాలంటే అసలు మార్గమేంటి? సంపాదించడమా, కూడబెట్టడమా, లేకపోతే ఇంకేమైనానా? ఈ ప్రశ్న మనల్ని ఓ ఆశ్చర్యకరమైన సమాధానం వైపు తీసుకెళ్తుంది. దానికి సమాధానం వింటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదూ? ముందు నీ దగ్గర ఉన్నదాంట్లో ఉత్తమమైనది ఇవ్వడం నేర్చుకో. దానికి బదులుగా నీకు అనేక రెట్లు తిరిగొస్తుంది. అంటే మనకు ఏదైనా కావాలంటే ముందు ఇవ్వడం నేర్చుకోవాలన్నమాట. ఇదేదో మాట వరుసకు చెప్పింది కాదు, చరిత్రలో ఎందరో మహానుభావులు నడిచిన దారి. సరే, మరి ఈ సూత్రం నిజంగా పనిచేస్తుందా? ఇది నిజమని నిరూపించిన వాళ్ల గురించి ఇప్పుడు చూద్దాం. గొప్పవాళ్ల జీవితాల నుంచి మనకు దొరికే పాఠాలన్నమాట ఇవి. ఉదాహరణకు గౌతమబుద్ధుడినే తీసుకుందాం. ఆయన ఏకంగా ఒక రాజ్యాన్ని, సింహాసనాన్ని వదులుకున్నారు. పైకి చూస్తే అది చాలా పెద్ద నష్టంలా అనిపిస్తుంది. కాని దానికి బదులుగా ఆయన పొందిందేంటో తెలుసా? కొలవలేని, ఎప్పటికీ నిలిచిపోయే ప్రతిఫలం. అంటే ప్రపంచవ్యాప్త గౌరవం, జ్ఞానోదయం. ఇంకో ఉదాహరణ చూద్దామా? గాంధీజీనే చూడండి. తన అద్భుతమైన కెరియర్ను, సంపదను, అన్ని సుఖాలను వదులుకున్నారు. మరి బదులుగా ఏం పొందారు? యావత్ ప్రపంచం కళ్లారా చూసిన ప్రతిఫలాన్ని. అంటే కోట్లాది మంది ప్రేమను, చరిత్రలో చెరగని స్థానాన్ని. చూసారా, త్యాగం వెనుక ఎంత శక్తి! సరే, ఇప్పటిదాకా మనం ఉదాహరణలు చూసాం. కాని ఇది అసలు పనిచేస్తుంది? ఇవ్వడం ద్వారా పొందడం, దీని వెనుకున్న అసలు లాజికేంటి? ఆ రహస్యమే పరిత్యాగం. అయితే ఇక్కడ పరిత్యాగం అంటే మన దగ్గరున్న వస్తువులను వదిలేయడం మాత్రమే కాదు, దానికి ఇంకా చాలా లోతైన అర్థముంది. మనస్సులోని చెడు ఆలోచనలను, అనవసరమైన చెత్తను తొలగించడం. అంటే మనల్ని మనం లోపలి నుంచి శుభ్రం చేసుకోవడం అన్నమాట. అయితే ఈ ప్రాసెస్లో ఓ మూడు ముఖ్యమైన స్టెప్సున్నాయి. మొదటిది ఏంటంటే మన దగ్గరున్న టాలెంట్, తెలివి, సమయం, సంపద, ఇలా మన దగ్గరున్న ఉత్తమమైన వాటిని దానం చేయాలి. ఇక రెండోది, ఎలాంటి స్వార్థం లేకుండా ప్రపంచం మంచి కోసం సేవ చెయ్యాలి. ఇక ఫైనల్గా మూడో స్టెప్, మనం ఇచ్చింది ఏదైనా సరే అది మనకు అనేక రెట్లు తిరిగి వచ్చేస్తుంది. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చూద్దాం. ఇది ఒక కవి పశ్చాత్తాపం గురించిన కథ. మనందరికీ ఒక హెచ్చరిక లాంటిది కూడా. ఈ కథ మనకు చెప్పిందెవరో కాదు, మనందరికీ తెలిసిన గొప్ప కవి రబీంద్రనాథ్ ఠాగూర్. ఆయన తన కవిత్వంలో ఈ విషయాన్ని చాలా ఎమోషనల్గా మనకు చూపించారు. కథ ఇలా మొదలవుతుంది. అతను తన చేతులు చాపి ఏదో అడిగాడు.
అంటే ఒక బిచ్చగాడు తన దగ్గరకు వచ్చాడని కవిగారు చెప్తున్నారు. అప్పుడు కవి ఏం చేశాడంటే, నా సంచిలో నుండి ఒక్క చిన్న గింజను తీసి అతని అరచేతిలో వేశాను. చాలా సంకోచిస్తూ కేవలం ఒక్క గింజ మాత్రమే ఇచ్చాడు. కాని అసలు మ్యాజిక్ ఇక్కడే జరిగింది. ఆ రోజు సాయంత్రానికి నా సంచిలో చూసుకుంటే అదే సైజులో ఒక బంగారు గింజ కనిపించింది. అతను ఇచ్చిన ఆ చిన్న గింజ బంగారంగా మారి తిరిగి వచ్చేసింది. కాని ఆ అద్భుతాన్ని చూసి కవి సంతోషించలేదు. పశ్చాత్తాపంతో ఏడ్చేశాడు. అయ్యో, నా సంచి మొత్తం అతనికోసం ఎందుకు ఖాళీ చేయలేదు? అలా చేసి ఉంటే ఈ పేదవాడిని కాస్త ఓ సంపదకు రాజుగా మార్చేది కదా అని బాధపడ్డాడు. ఆ క్షణంలో తను ఎంత పెద్ద అవకాశాన్ని వదులుకున్నాడో అతనికి అర్థమైంది. ఈ కథ మనందరినే ఒక లోతైన ప్రశ్న అడుగుతోంది. మన జీవితమనే సంచులో మనం కూడా ఇవ్వకుండా దాచిపెడుతున్న ఆ బంగారు గింజ ఏంటి? అది మన టాలెంట్ కావచ్చు, సమయం కావచ్చు, ప్రేమ కావచ్చు. వాటిని మనం మనస్ఫూర్తిగా ఇస్తే అవి ఎంత అద్భుతంగా తిరిగొస్తాయో కదా! ఏమో, నిజమైన సంపద అంటే సంపాదించడం కాదు, ఇవ్వడమేనేమో. ఒక్కసారి ఆలోచించ.